Welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Mee TV ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగ గురించి తెలుసుకునే ముందు ఒక మంచి పాటతోటి ప్రారంభిద్దాం.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమో నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిరుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. సౌరభౌమునిక కూల కుంభములి స్వాగతాలు పలికే, రాజమేళమణి ధర్మదేవతే రాగమాల పాడే, నాలుగు వేదములు నన్మయత్మమున చలది మారుమోగే, న్యాయ దేవతే శంఖమూదగ పూలవాన కురిసే, రాజమకుటమే వసకిలి నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసి అభినందనం, సామ్రాజ్య లక్ష్మీ పాద స్పర్శకే పరవశించిపోయి. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామ పాలనము కామధేయమని సోమసీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలది బోధ చేసే, రామ దర్శనము జన్మ ధన్యమని రాయకోడ తెలిపే, రామరాజమే పౌరులందరిని నీతి బాట నిలిపే, రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సందాయకం, రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం, శ్రీరామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమో నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిరుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శ్రీరాముడు వసంత ఋతువుల్లో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినము ప్రజలు పండగగా జరుపుకుంటారు. 14 సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీత సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగింది. ఈ పండగ సందర్భంగా హిందువులు సాధారణంగా తమ ఇళ్లలో మరియు గుడిల్లో సీతారాముల విగ్రహాలకు కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. చివరగా విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. శ్రీరామనవమి వేసవి కాలం ప్రారంభంలో వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధ గోళానికి చేరువగా వస్తాడు. సూర్యుడు రాముడు జన్మించిన సూర్య వంశాన్ని ఆరాధ్యుడిగా చెప్తారు. ఈ వంశాన్ని చెందిన ప్రముఖ రాజులు దిలీపుడు, రఘు మొదలైన వారు. వీరిలో రఘు ఖచ్చితంగా మాట మీద నిలబడే వాడిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి తన పిన్న తల్లి కైకకు ఇచ్చిన మాట కోసం 14 ఏళ్ల వనవాసం చేశాడు. దీనివల్లనే రాముని రఘురాముడు, రఘునాథుడు మొదలైన పేర్లతో పిలువబడతారు. సాక్షాత్తు ఆ శ్రీహరి కౌసల్యపుత్రుడై ఈ భూమిపైన జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిని విశేషంగా జరుపుకుంటాం. శ్రీరామనవమి రోజు వీధులలో పెద్ద పెద్ద పందిర్లు వేసి సీతారాముల కళ్యాణం చేస్తారు. మీ టీవీ ప్రేక్షకుల కోసం జీవిత సింగర్ మన కోసం రాముడి పాట పాడుతుంది. ఆలస్యం ఎందుకు, వినేద్దాం.
రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం. రాజమందిరం బాలరామ సుందరం. ముద్దు ముద్దు మాటలంట ముద్దు కారిపోతాడంట, ఆపలేని అల్లరంట తేప తేప తీయలంట. బాలరాముడల్లరంటే వశిష్ఠునికి ఇష్టమంట. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం. బాలముతో గోడ మీద కోతి బొమ్మ గీస్తాడంట, వజ్రపు ఉంగరము తీసి కాకి పైకి విసురునంట, సిలకెంగిలి చంపండి కోరి మరీ తింటాడంట, ఖర్జూరాలు ద్రాక్షలు ఉడతలకి పెడతాడంట, దాక్కుంటాడంట చెట్టు సాటుకెళ్ళి, రాలేస్తాడంట చెరువులోన మళ్ళీ, అమ్మా నాన్న అంతా ఆ అల్లరి మెచ్చుకొని బలారాముడి భలే అని ముద్దులు పెట్టారంట. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం. పాలబువ్వ తినమంటే మేడ పైకి పరుగులంట, పసిడి బిందెలోనే పన్నీరు ఉలక పోస్తాడంట, చందమామ కావాలని సందకాడ గొడవంట, అద్దములో చూపిస్తే సంచిలోన దాసినంట, శ్రీరాముడైనా చిన్నప్పుడు ఇంతే, ఆకాశమంతా అల్లరి చేశాడంట, అమ్మా నాన్న అన్ని మాకు నువ్వే కదా అమ్మా, ఇప్పుడు ఇంకా హద్దులు మీరు తప్పుని మన్నించమ్మా. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం. రాజమందిరం బాలరామ సుందరం. ముద్దు ముద్దు మాటలంట ముద్దు కారిపోతాడంట, ఆపలేని అల్లరంట తేప తేప తీయలంట, బాలరాముడల్లరంటే వశిష్ఠునికి ఇష్టమంట. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లు మని తిరిగే రామ సుందరం.
అలాగే రామాయణంలో ఆంజనేయుడి పాత్ర ఎంతగానో ఉంది. రామ భక్తుడిగా, సేవకుడిగా ఎంతో పేరుగాంచిన ఆంజనేయ స్వామి గురించి జీవిత ఒక పాట పాడుతుంది.
ఇది పట్టాభిరాముని ఏనుగుర జక జక్కేలు ఎక్కినదిరా, ఇది సీతమ్మ వారి ఏనుగుర మీరు చెప్పింది చేస్తదిరా, ముద్దు ముత్తైదు కూరలతో ఏకపోతంతా ఆడతది, ఇహ ఇద్దరిని ఎత్తుకొని రాములోరి కోటంతా చూపిస్తది, ఇది రాములోరికి జయనమంటే తొండమెత్తి జై కొడతది. ఇది పట్టాభిరాముని ఏనుగుర జక్క జక్కేలు ఎక్కినదిరా. ఇది సీతమ్మ వారి ఏనుగుర మీరు చెప్పింది చేస్తదిరా. ఆ పట్టాభిరామునికి జయ జయలురా, లవకుశులకు జై జయరా. రాణి సీతమ్మ తల్లికి జయ జయలురా, నవకుశులకు జై జయరా. శంకు చక్రాల పోలిన కునలార ఆ శ్రీరామ రక్ష మీకు. రాణి సీతమ్మ పూతోట మల్లెలార ఆ సీతమ్మ రక్ష మీకు. ఆ రామయ్య కథ చెబితే ఇక ఆలించి కొడతారు. ఆ రాములోరి పాటలకి ఆదమరిసింక నిద్రపోతారు. ఆ రామలాలిని ఆపావంటే అమ్మమ్మ గీ పెడతారు. శంకు చక్రాల పోలిన కునలార ఆ శ్రీరామ రక్ష మీకు. రాణి సీతమ్మ పూదోట మల్లెలార ఆ సీతమ్మ రక్ష మీకు. తరతన్నాన తరనానా, తరతన్నాన తరనానా, తరతన్నాన తానానా, తరతన్నాన తరనానా.
జీవిత మన కోసం ఎంతో అద్భుతమైన రాముడి పాటలు పాడింది. ఆ పాటలను వింటుంటే రామాయణం మొత్తం గుర్తొచ్చింది. Thank you జీవితం. మరొకసారి మీ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.